ఈ రోజు ఇది రోడ్డు మీద మీరు కోసుకోండి వీడియోలు.
బాగుంటాయి
డిసెంబరాల పువ్వులు, పువ్వులా మొగ్గలా మీరు కోసుకుంటుంటారు?
మన మొగ్గలు రేపొద్దున్న ఎడుతాయి.
ఏం పువ్వులు చాలా కనపడ్డాయి డిసెంబరాలు.
వైలెట్ కలర్ కనబడితే బాగుంది.
వచ్చేదాడు వద్దాం, వచ్చేదాడు ఆటో ఎక్కుతాము,
వచ్చేటోడికి వద్దాం, వచ్చేటోడు ఆటో ఎక్కుతాము, విమానం ఎక్కుతాము.
విమానం.
వస్తుంది.
ఇదిగో కృష్ణమంద. అయ్య బాబు, ఈవిడ ఇక్కడ కూడా కోసేస్తున్నారు పువ్వులు. అన్నీ తెలిపే ఉన్నాయండి ఇక్కడ. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ మొల్ల పువ్వులు అంటాయి, మొల్ల మొక్కలు. ఈ దేవుడి కాడికి బాగుంటాయి కదా. ఉండి ఉన్నాను ఈ మొక్కలన్నీ.
దేవుడి కాడికే బాగుంటాయి, మనుషులు పెట్టుకుంటే బాగుంటాయి. పోయాను
ఇంకెందుకు శాంపులు గట్రా ఇంకేం కొనకండి
దేనికి
ఎల్లుండికి.
నీ తలలో పెట్టుకుంటాకి
ఈ నేను డిసెంబరాలే అన్న లెక్కలో ఉన్నా.
పోయండి అలాగా, అసలు భయం లేదు మీకు.
కోసాను. ఇలా కోసేస్తున్నారు రోడ్డు పొడుక్కి.
అయ్య బాబా,
ఇవిడు ఏం చేయాలి? ఇవిడు ఈ తాగితే ఎంత మంచిదో మనం తాగుతున్నామా?
అయ్య బాబాయ్,
కొయ్యండి ఇంకోటి
ఏ తాగితే మంచిది?
ఈ నీళ్ళు.
ఎలా తాగుతారు
అసలు మొక్కలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఏ నీటిలో వేసుకుని ఎలా తాగుతారు? ఇగో
పువ్వులా?
తెలీదా మీకు? ఏమ్మా ఎంత బాగున్నాయండి బాబు.
నా ఎన్ని పువ్వులు కోసుకున్నాను
ఇగో ఇగో అదిగో ఇవ్వండి, ఇదిగో ఇదిగో ఇది మీరేమో పువ్వులు, ఇదిగో
ఇదా.
అదే ఎవరిదే ఎవరిదైతే ఎవరిదైతే ఏమైంది ఫోటోకి?
అదే
ఆ ఫోన్ ఫుల్ అయిపోద్ది. ఇవన్నీ తీసుకున్నాను. ఈ పువ్వుల మొక్క అయితే తుక్కు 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 పొలవంటే వచ్చేస్తాం. నడండి నడండి, ఆకండి, పనేమీ లేదు అసలు.
అలా ఆగాను.
తినేసి ఇదిగో వంకాయలు లేవా, జాంకాయలు ఉన్నాయా? ఇదిగో ఇంక మొక్కలు అయిపోయినాయిలే, గొడవ ఉంది, మొక్కలు అయిపోయినాయి ఇంకా.